హాయ్ ఫ్రెండ్స్, లస్సీ అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంది. చల్లగా తీయగా ఇలాచీ ఫ్లేవర్ తగులుతూ. అండ్ చూడొచ్చు, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఇక్కడికి. హాయ్ ఫ్రెండ్స్, బాగా వేడి చేసి హాట్ సమ్మర్లో మున్సిపల్ ఆఫీస్ రోడ్లో ఏం చేయాలని వెతుక్కుంటూ వెళ్తుంటే శ్రీ ప్రేమ సాయి ఆటో ఫైనాన్స్ ఆపోజిట్లో ఉంది లస్సీ షాప్, గుణ లస్సీ పాయింట్, కుండ లస్సీ అంట.
మున్సిపల్ రోడ్లో ఇలా వెళ్తూ ఉంటే ఫేమస్ కుండలస్సీ అని
ఇక్కడ చూడొచ్చు కుండ లస్సీ, ఇది రోడ్డు పక్కన పెట్టారనమాట. చిన్న చిన్న మట్టి పాత్రలు కూడా పేర్చారు ఇక్కడ, మీరు చూడొచ్చు. అండ్ ఇదైతే మాత్రం రోడ్డు పక్కనే ఉంది. చాలామంది మధ్యలో ఆగి తాగి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ గ్లాసెస్లో సర్వ్ చేస్తున్నారు. కావాలంటే కుండ లస్సీ కూడా చేసిస్తానని చెప్పి చెప్పాడు. ఇక్కడ మనం చూడొచ్చు, ముందుగా పెరుగు కుండలో ఉన్న చల్లటి పెరుగు తీసుకుని ఒక గిన్నెలో వేసి, మన పాతకాలం రోజుల్లో ఉండే మజ్జిగ కప్పు ఉంది కదా, దాంతో చిలుకుతున్నాడు అనమాట.
అది ఉట్టి పెరిగిని చిలకరిస్తున్నావా, దాంట్లో ఏమన్నా కలిపావా? ఉట్టిగానే
యూట్యూబ్లో మంది అయితే మా నెంబర్ పెడతాను, నెంబర్.
పంచదార కలుపుతున్నావా?
లస్సీ కోసం వచ్చారు. ఆ ప్రాసెస్ని మా ఫ్రెండ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. అండ్ ఇక్కడ చాక్లెట్ లస్సీ, మ్యాంగో లస్సీ కూడా ఉందంట. బాదం కోవా బాదం, కుండ లస్సీ, డ్రై ఫ్రూట్ లస్సీ, ఇవన్నీ చాలా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి మనోడి దగ్గర. మనోడు మంచి టాలెంటెడ్, చూడడానికి చిన్నోళ్ళలా కనిపిస్తున్నాడు కానీ పెట్ట కొంచెం కోత కనమంటారు కదా, ఆ రేంజ్ లెక్క ఉందన్నమాట మనోడు టాలెంట్. అతని దగ్గరికి వేరే అతను కూడా ఇప్పుడు లస్సీ కోసం వచ్చాడు. చూద్దాం ఏం జరుగుతుందో. ఏమేమి ఉంటాయని అడగంగానే గబగబా ఒక షీట్ తీసి మొహాన్ని పడేశాడు. ఇక్కడ అయితే మాత్రం ఏదో మూడు గ్లాసులు పెట్టేసి పైన
అదేం ఫ్లేవర్ తమ్ముడు?
ఇలాచి
జల్లేస్తున్న. ఏంటి తమ్ముడు అంటే అది ఇలాచీ పౌడర్, అదే యాలకుల పౌడర్ అని అన్నాడు.
ఇలాచీ ఫ్లేవర్. క్రీమా?
పైన మళ్ళీ ఏదో క్రీమ్ లాంటిది వేస్తున్నాడు, ఏంటని అడిగాను.
వెన్న.
తమ్ముడైతే మాత్రం అన్న మేగడ అన్నయ్య మంచి టేస్టీగా ఉంటుందని చెప్పాడు.
ఇంకా పైన షుగర్ క్రిస్టల్స్ కొంచెం అలా వేసాడు. ఇంకోటి మాత్రం షుగర్ కొంచెం తక్కువ వేయమన్నారని చెప్పి షుగర్ వేయలేదు. పైన బూస్ట్ అదనమాట. Boost is secret of తమ్ముడు ఎనర్జీ. మంచి ఎనర్జెటిక్గా చితక కొట్టేశాడు. ఇప్పుడు ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూసేద్దామా? సరే, ఈ గ్లాస్ ఇస్తాడేమో చూద్దాం. ఏంటి మళ్ళీ టిష్యూ పేపర్లు వేస్తున్నాడు తమ్ముడు, అండ్ చుట్టేశాడు. నాకైతే మాత్రం చల్లగా ఆ గ్లాస్ చేతికి ఇవ్వగానే పట్టుకోగానే చల్లదనం తెలిసిపోయింది బాగా.
ఇదన్నమాట.
అయితే అందరికీ జలుబులు వేలు చేసి నేను చెప్పేసి నేను ఐస్ తక్కువ వేయమని చెప్పి చెప్పాం. అండ్ ఇవ్వగానే మా సార్లు అయితే మాత్రం చూడాలి, ఇక్కడ కొలీగ్స్ తాగేయడానికి రెడీ అయిపోయారు. తాగాల వద్దన్నాడు మొహమాటంగా పక్కన ఉన్న మా రాజ్ కుమార్ తమ్ముడికి ఇచ్చేశారు సార్. అండ్ తర్వాత తమ్ముడు ఇంకోటి ఇచ్చాడు అనమాట. ఓకే, ఎలా ఉంది?
ఎలా ఉంది?
సూపర్ అన్న, లస్సీలాగా ఉంది. యూట్యూబ్ అన్న, యూట్యూబ్ సూపర్ అన్న, లస్సీలాగా ఉంది.
ఇవే ఇవి తగ్గించుకుంటేనే మంచిది మీకు. ఆ?
యూట్యూబ్ అన్న, యూట్యూబ్ ఛానల్.
ఒక్కొక్కళ్ళు చూసారా ఎంత తన్మయత్వంతో తాగుతున్నారో, కనీసం మొహం కూడా చూడట్లే. అబ్బో ఇప్పుడా, ఆహా ఏం స్మైల్ ఇచ్చారు అసలు. నా కడుపు నిండిపోయిందిగా. నా గ్లాస్ లస్సీ మీరే తాగండి అయితే.
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే గుణ లస్సీ పాయింట్, కొండ లస్సీ అనమాట. మున్సిపల్ ఆఫీస్ రోడ్లో ఉంటుంది eluru లో. ఇదైతే మాత్రం ఇక్కడ చాలా బాగా చేశాడు తమ్ముడు. సో దానికైతే మాత్రం hundred out of hundred marks ఇచ్చేస్తున్నా. ఎవరన్నా eluru వెళ్ళినప్పుడు పని మీద ఇటు సైడ్కి వస్తే కనుక ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. లస్సీ అయితే కనుక ఈ సీజన్లో చాలా చోట్ల దొరుకుతుంది, అయినా కానీ ఇక్కడ స్పెషల్. మరిన్ని విశేషాల కోసం సబ్స్క్రైబ్.